భారతదేశం ఎంత వేగంగా అడుగులేస్తుంది అంటే ఈరోజు అబుదాబీలో ఉన్నటువంటి చమురు నిల్వల్లో మనకి మన సంస్థ అయినటువంటి భారత్ ఊర్జా భారత్, ఈ ఊర్జా భారత్ పెట్రోలియం సంస్థ 2 బావులు కనుగొంది. 2024లో XN76, అలాగే ఇప్పుడు 2026లో ఇప్పుడేమొచ్చేసి XN7602 అనే ఒక బావిని కనుగొంది. ఇక్కడ 15% వరకు మనకు సోర్స్ ఉంది, మిగతాది అత్యంత టెక్నాలజీ ఉపయోగించి తీయాలి. కానీ ఇక్కడ బావులు కనుగొనడం అనేది చాలా కీలకం. మన చైనా దేశాలు కూడా చాలా దేశాల్లో ఒప్పందాలు చేసుకొని కనుగొంటున్నాయి. కానీ 2 సంవత్సరాల్లో 2 బావులు కనుగొనడం అనేది ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సంస్థలు, దేశాలు మన వైపు ఎందుకు చూస్తున్నాయి అంటే 2 సంవత్సరాల్లో 2 బావులు ఎలా, 3200 కిలోమీటర్ల పరిధిలో ఇప్పుడు అబుదాబిలోనేమొచ్చేసి ఈ యొక్క 2 బావులు కనుగొనడం జరిగింది. దీనికి సంబంధించి ఒక విషయం కూడా బయటకు వచ్చింది. అదే భారత పెట్రోలియం కార్పొరేషన్ అనుబంధ సంస్థ Bharat Petro Resources, Indian Oil Corporation సంయుక్తంగా ఏర్పాటు చేసిన సంస్థ ఊర్జా భారత్. ఈ సంస్థ అబుదాబిలో 2019లో చమురు అన్వేషణ కాంట్రాక్ట్ను దక్కించుకుని బ్లాక్ 1లో తవ్వకాలు చేపట్టింది. ఈ ప్రాజెక్టుపై 16.60 కోట్ల డాలర్లు అంటే 1508 కోట్లు పెట్టుబడి పెట్టింది. అన్వేషణ ఫలించి 2024లో తొలిసారిగా XN76 బావిలో చమురు నిల్వలు బయటపడ్డాయి. తాజాగా ఈ నెలలో XN7902X బావిలో భారీగా చమురు నిల్వలు అయితే గుర్తించారు. అబుదాబిలో ఊర్జా భారత్ చమురు నిల్వలుగా అన్వేషణ జరిపిన బ్లాక్ 1లో సక్సెస్ రేట్ 15% మాత్రమే ఉంది. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉంటే గానీ ఈ ప్రాంతంలో చమురును గుర్తించడం సాధ్యం కాదు. కానీ ఊర్జా భారత్ 2 ఏళ్లలో ఏకంగా 2 బావుల్లో చమురు నిక్షేపాలను గుర్తించడం చమురు అన్వేషణలో భారత సామర్థ్యానికి అద్దం పడుతుంది. ఈ ఆవిష్కరణతో పశ్చిమాసియాలో చమురు అన్వేషణలో ఉన్న సంస్థలు, దేశాలన్నింటినీ తన వైపు తలతిప్పుకునేలా చేసింది ఊర్జా భారత్. ఊర్జా భారత్ అధీనంలో ఉన్న బ్లాక్ 1 600 162 కిలోమీటర్ల పరిధితో కూడిన విశాల ప్రాంతం. విదేశాల్లో భారత్ చేపట్టిన అతిపెద్ద చమురు అన్వేషణ ఇదే. భవిష్యత్తులో మరికొన్ని బావులు బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ 2 బావుల్లో తవ్వకాలు మొదలు పెడితే చమురు నిల్వలకి అలాగే ఆ ఖర్చులకి అక్కడికే సరిపోతాయి. ఇంకా మన దేశానికి కావలసినటువంటి చమురుని ఇక్కడ నుంచి తీయడం కష్టం. కాకపోతే మరికొన్ని బావులు బయటపడడం, ఇక్కడ నుంచి చమురు తీయడానికి ఇంకా అత్యంత టెక్నాలజీ ఉపయోగించి బయటకు తీసుకురాగలిగితే కనుక మన చమురు కష్టాలు తీరుతాయి. రాబోయే 40 సంవత్సరాల్లో ఏ విధమైనా సరే, అంటే 2060-70 నాటికి చమురు గురించి అయితే చాలా వరకు ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. అంటే చమురు బావులు దొరికాయని కాదు, ఇక గ్రీన్ ఎనర్జీ వచ్చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా చమురు మీద ఇంత ఆధారపడేటటువంటి పరిస్థితి ఉండదు, మనకే కాదు ప్రపంచ దేశాలకి. అందుకే ఇప్పుడు ఈ గల్ఫ్ దేశాలన్నీ కూడా చమురు బావులు మీరు తవ్వుకోండి, మాకు కావాల్సినవి ఇవ్వండి, మరొక వైపు ఏమొచ్చేసి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాల విషయంలో కొన్ని ముస్లిం దేశాలు దాని వైపు పరిగెడుతున్నాయి. కానీ ఇప్పుడు భారతదేశమే అందరికీ, చైనా లాంటి దేశము మిగతా దేశం ఎవరికి అందుబాటులో లేవు. కానీ భారతదేశం అందరికీ అందుబాటులో ఉండడమే కాకుండా అన్ని విధాలుగా కూడా అన్ని దేశాలతో కూడా మిత్ర సంబంధాలు ఏర్పాటు చేసుకుంటుంది. వాణిజ్యంగా కూడా చాలా బలమైనటువంటి స్నేహపూర్వకమైనటువంటి దౌత్యాన్ని ఏర్పరుస్తుంది. కాబట్టి ఇటు భారత్కి లాభమే, అలాగే ఆ దేశాలకి భారతం కూడా లాభమే. కాబట్టి పరస్పర లాభాలతో దేశం ముందుకు వెళ్తుంది. కాబట్టి ఇలా గల్ఫ్ దేశాలు మనకు కూడా ఒక అవకాశాన్ని ఇస్తున్నాయి. ఎలాగో రేపు మరో 40-50 సంవత్సరాల్లో ఇక్కడ చమురు అవసరం లేకపోతే అన్ని దేశాలకి అన్ని విధాలుగా అవసరం పడుతుంది. ఇక గ్రీన్ ఎనర్జీ అన్ని దేశాలకు కూడా ఉపయోగపడుతుంది. పర్యాటకం అభివృద్ధి చెందించుకోవాలంటే భారత్ లాంటి దేశం కూడా గల్ఫ్ దేశాలకు అవసరం. అందుకే ఇప్పుడు సౌదీ అరేబియా కూడా పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తుంది. అక్కడ కావలసినటువంటి వారు ఎవరు ఉంటారు? మిగతా ప్రపంచ దేశాల్లో ఉంటారు, ముఖ్యంగా భారతీయులే ఎక్కువగా వెళ్తారు. ఇప్పుడు పర్యాటకం మీద ఆధారపడినటువంటి దేశాలన్నీ కూడా భారతదేశంతో సంబంధాలు పెట్టుకోకపోతే ఏదైనా కావచ్చు. మాల్దీవులు కూడా ఇలాగే ఓవర్ యాక్షన్ చేస్తే ఏమైంది? గత సంవత్సరం 2024లో ఓవర్ యాక్షన్ చేసింది, చివరికి బొక్క బోర్లా పడింది. ఇలాగే ఉంటుంది ఏ దేశం పరిస్థితి అయినా సరే.